జ్యూస్ ఫ్యాక్టరీ అడిగితే ఐదు రూపాయలకు కూడా మేము తీసుకోమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాదాపు రైతు ఆరుకాలం కష్టపడి సంవత్సరం పాటు మందులు కొట్టుకొని దానికి నీళ్లు పట్టి కాపలాలు పెట్టుకొని అన్నీ చేసుకొని ఈరోజు తీస్తే ఈ తోతాపురి కలెక్టర్ ఇద్దరు కలెక్టర్లు మాట్లాడుకొని పన్నెండు రూపాయలు అని నిర్ణయించినప్పటికీ ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధపడలేదు అని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ యజమానులు ప్రకటిస్తున్నారు. ఈరోజు రైతులు పూర్తిగా దానివల్ల చాలా నష్టపోయే పరిస్థితి. రెండు మూడు రోజులుగా అసలు కాయలు ఎవరు రైతులు కూడా ఇది పోయటం లేదు, మొత్తం కూడా చేసే పరిస్థితి అట్టే చెట్లకే వదిలేస్తున్న పరిస్థితి అనేది చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. మొత్తం ప్రభుత్వం కలెక్టర్ ఒక యంత్రాంగాన్ని పెట్టి టాస్క్ ఫోర్స్ పెట్టి ప్రతి రైతుని కోసిన వాటిని పన్నెండు రూపాయలు ఖచ్చితంగా చేయాలి. వాస్తవంగా వాళ్ళు చెప్తున్నారు, గత సంవత్సరం ఇరవై మూడు రూపాయలకి గిట్టుబాటు అయిన ఫ్యాక్టరీ యజమానులు ఈరోజు ఎందుకు రైతులు గొంతు కోయడానికి సిద్ధపడుతున్నారు? ఈరోజు ఐదు రూపాయలు కూడా ఎందుకు తీసుకోవట్లేదు? పన్నెండు రూపాయలు కలెక్టర్ చెప్తే ఇదే పరిస్థితి కూడా లేకుండా ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎందుకు ఈరోజు రైతుల పట్ల గట్టిగా అడగలేకపోతా ఉందని చెప్పేసి మామిడి రైతులు చాలా ఆవేదన చెందుతున్నారు. వెంటనే మేము సిపిఎం తరఫున వాటిని పరిశీలిస్తే వాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టుకుంది ఒకటి, ఇంత కష్టపడి మేము రైతులు మేము ఏ రకంగా బతకాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మిగతా రకాలు కూడా ఎవరు కూడా కనీసం బేనిసా బాగా రేటు పలికేది యాభై రూపాయలు కేజీ అటు పలికేది అది కూడా ఇరవై రూపాయలకు కానీ పోయిన పరిస్థితి అనేది ఉందని చెప్పి చెప్పారు. అది కూడా ఇక్కడ అమ్ముడు వాని పరిస్థితిలో దూర ప్రాంతాలకి చెన్నై కోటికి పంపించే దుస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. రైతులకి టాస్క్ ఫోర్స్ పెట్టి ప్రతి ఒక్క రైతుకి తోటాపురి పన్నెండు రూపాయలు ఖచ్చితంగా కొనాలి. ప్రభుత్వం కూడా ఒక ఐదు రూపాయల మూడు రూపాయల వాళ్ళకి వేసి ఇస్తే రైతు ఏదన్నా బాగుపడతాడు. రైతు ప్రభుత్వం రైతు కష్టాలు నాకు తెలుసు అని చెప్తున్నా ఈ యొక్క తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, వెంటనే జోక్యం చేసుకుని తోతాపురి పెద్ద ఎత్తున పండేది ఇది కాబట్టి వాళ్ళ రైతాంగం అందరం కూడా ఈ విషయాలకు సంబంధించి జాగ్రత్త తీసుకొని దాని అన్నింటి కూడా వాళ్ళు కొని వాళ్ళకి ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రైతులు మొత్తం కూడా ఆందోళన చేస్తే వాళ్ళకి మద్దతుగా నిలబడాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి పంటకి ఈరోజు ఒకవైపు టమాటో రైతులు ఇబ్బంది పడుతుంది, ఒకవైపు మామిడి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఏమి ఈ రైతుని ఆదుకునేదని చెప్పి చెప్తున్నాం. మిగతా ఒకవైపు అక్కడ కేంద్ర ప్రభుత్వం కనీసం మద్దతు ధర ప్రకటించింది అన్ని రైతులకి, కానీ ఇది సీజనల్గా ఉండే ఈ ఈ సంబంధించి హార్టికల్చర్ హార్టికల్చర్ డెవలప్ చేయండి డెవలప్ చేయండి అన్నారు. ఒకవైపు వాతావరణం డెవలప్ చేయండి. ఈరోజు ప్రపంచ వాతావరణ దినోత్సవం, ఈరోజు చెట్లు పెంచిన వాళ్ళు బ్రహ్మాండమైన గాలి ఇస్తున్నది, బ్రహ్మాండంగా వాళ్ళు కాపాడుతున్నారు, ఆ రకంగా సమాజానికి సేవ చేస్తున్నారు. రెండోది వాళ్ళు ఏమన్నా పెద్ద ఎక్కువ అడుగుతున్నారా? ప్రభుత్వం నిర్ణయించిన రేటు కూడా ఈరోజు తీసి తీసుకురాని పరిస్థితిలో చాలా అన్యాయం చేయి అన్యాయం అయిపోతున్నారు రైతులు. వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా గాలి భాను గారు వెంటనే జోక్యం చేసుకుని ప్రభుత్వంతో చర్చించి ఈ రైతాంగాన్ని ఇప్పుడు బాబు కానీ లేకపోతే ఇక్కడ మురగారెడ్డి లేకపోతే మా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.